శెట్టి నాగేంద్ర గారు, సో మొత్తానికి ఈ ఆరు ఏడు నెలల కాలంలో తొలిసారి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దాదాపు నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై నియోజకవర్గాలకి డైరెక్ట్గా ప్రాతినిధ్యం వహించేటటువంటి కొన్ని శాఖలకి ఆయన మంత్రిగా తొలిసారి బాధ్యతలు స్వీకరించినటువంటి నేపథ్యంలో ఈ ఏడు నెలల కాలంలో అసలు రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదా? నారాయణమూర్తి గారు చెప్పినట్టు లక్షా ఏడు వేల కోట్లు ఈ ఏడు నెలల్లో మీరు అప్పు తీసుకొచ్చారు, అవి ఎక్కడ పెట్టారు, సో మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైపోయాయి అని చెప్పేసి వారు ప్రశ్నిస్తున్నారు. అంటే ఈ ఏడు నెలల కాలంలో అసలు రాష్ట్రంలో అభివృద్ధి కానీ, అంటే పోలవరంకి సంబంధించిన నిధులు రావడం కానీ, అమరావతికి సంబంధించిన నిధులు రావడం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లు బాగుపడడం కానీ, ఇచ్చినటువంటి హామీల్లో పెన్షన్ పెంచు పెంచుకుంటూ పోకుండా పెంచుతామన్నటువంటి మాటను ఒకేసారి నెరవేర్చడం కానీ, సో ఇవన్నీ కూడా జరగలేదంటారా నాగేంద్ర గారు?
రాజు గారు, ముందుగా మీకు, మీ ద్వారా ప్రైమ్ నైన్ వీక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి శ్రీనివాస్ గారికి, నారాయణమూర్తి గారికి మరియు పెద్దలందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
ఇప్పుడే నాకు తెలిసి మా కాన్స్టిట్యున్సీలో eighty percent of the pensions అయిపోయినాయి సార్. ఉదయం ఆరుకు స్టార్ట్ చేసి చలికి ఇంట్లోంచి బయటికి రాకుండా మాట్లాడే వాళ్లకు, చలిని ఎండను వానను లెక్క చేయని పనిచేసే ప్రభుత్వానికి తేడా ఉంటుంది. మా దగ్గర మొరటుగా ఒక సామెత కూడా ఉంటుంది, ఎలుకు తోక బండ ఎన్ని బండలకేసి ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. విమర్శే పరమావధిగా. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బెయిల్ వస్తే ఊర్లో ఒక పండగలాగా చేసుకుంటారు వీళ్ళు. ఎందుకని జీవితాంతం బెయిల్ మీద నడిపినటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు అంటే ఒక బెయిల్ మీద నడిపే వ్యక్తికి ఒక స్వేచ్ఛతో చిన్నటువంటి ఒక మచ్చ కూడా లేకుండా ఆరు నెలలు, ఏదో ఆరు నెలలు ఐదు సంవత్సరాలకు పోలుతున్నారు. నేనైతే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనకు ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఆరు సంవత్సరాల పరిపాలనకు కాలి గోటికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరిపాలించిన తీరు సరిపోదు సార్. ఎందుకంటే మాట్లాడుకొని నాలుగు పాయింట్లు రాసుకొని తెచ్చుకోవచ్చు, అదేమైంది ఇదేమైందని.
ఆరు నెలలు
అది ఏమైందనే మనకంటే ముందు అక్కడ కూర్చున్నాం కదా, మనం ఏం చేస్తామని విజ్ఞత కూడా లేకుండా మాట్లాడతారు. పోలవరం గురించి మాట్లాడే అర్హత ఉందా? ఒక ఇద్దరు ఇద్దరు ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు అని కీసెక్కులు అంటే ఏంది అంటే టీఎంసీలు అంటే తెలియని ఇద్దరు సన్నాసులను మంత్రులుగా పెట్టి మాకేం తెలుసుకోవాలని ఉందా, డయార్ ఫ్రమ్ వాల్ అని చెప్పి ఎవరు జాప్యం చేశారు ఎవరు చేశారని మాట్లాడితే అంటే కన్సల్ట్ సబ్జెక్టే తెలియకుండా ఇప్పుడు అందరూ దిగి రాలేదని తెలియదు.
కాదు, ముందు ఆ ప్రాజెక్ట్ కట్టిన సన్నాసులు ఎవరు?
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి, బాబు మీరు మాట్లాడేటప్పుడు నేను రాలేదు నారాయణమూర్తి గారు,
మూడు ముందు కట్టిన సన్నాసులు ఎవరు? పద్నాలుగు పంతొమ్మిది కట్టిన సన్నాసులు ఎవరో చెప్పాలి కదా.
ఆహా మీరు మాట్లాడేటప్పుడు నేను రాసుకున్నా రాజుగారు, నేను ఇవన్నీ యాక్సెప్ట్ అందరూ అన్ఫెయిర్ ఇది.
లోపభూయిష్టంగా ఎందుకు కట్టారో చెప్పాలి కదా. అంత జ్ఞానం కూడా లేకుండా ఎట్లా కట్టారో చెప్పాలి కదా.
యా యా నారాయణమూర్తి గారు,
మీరు ఆయన కట్ చేయండి.
ఆయన చెప్పకుండా
సార్ నారాయణమూర్తి గారు కొంచెం వారిని మా మాట్లాడివ్వండి, మాట్లాడండి.
ఆయన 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 మాట్లాడేటప్పుడు నేను రాలా, నేను రాసుకున్నాను.
నాగేంద్ర గారు మీరు మాట్లాడండి, మళ్ళీ డిఫైన్ చేద్దరు మీరు.
ఆయన మళ్ళీ ఆయన టైం ఇవ్వండి, రెండు నిమిషాలు ఎక్కువ ఇవ్వండి.
Yeah yeah
ఆయన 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 సొల్లు సోది ఏదైనా ఉంటే చెప్పమానండి.
compulsory. Yeah yeah మీరు మాట్లా మీరు మాట్లాడండి నాగేంద్ర, మీరు మాట్లాడండి.
ఐదేండ్లు విన్నాం కదా, ఏమీ లేదు, ఏమీ లేదు సార్. తర్వాత నేను ఒక్కొక్క పాయింట్ చెప్తా. ఒక రాజకీయాల్లో నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి గ్రామీణాభివృద్ధి అంటే పల్లెలే పట్టుకొమ్మలని చెప్పి ఆ శాఖను తీసుకుని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ శాఖలో గతంలో కూడా ఉన్నారు కదా మీ ప్రభుత్వంలో కూడా, ఆ శాఖలో పంచాయతీరాజ్ శాఖ అంటే ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాలి మీకు? సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఉన్న కడప జిల్లాలో మూడు నెలలకు పదహైదు మంది సర్పంచులు రాజీనామా చేశారు. ఎందుకురా బాబు రాజీనామా చేసామంటే, ఎందుకురా ఒక రూపాయి లేకుండా ఈదులోకి పోతుంటే బొంగరాలు ఆడుకునేవాడు వాడు కూడా తిడుతున్నాడు, అరే బల్బు కూడా పెట్టలేని సర్పంచ్ ఏంట్రా అన్నాడు. అటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థకు ఈరోజు ఆకాశానికి ఎత్తి పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే ఇదే అని చెప్పి వాళ్ళ పరువు నిలబెట్టి ఇక్కడ YCP సర్పంచ్లు కూడా ఉన్నారు సార్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు కదా, ఇంకా అయిపోలేదు కదా, వాళ్ళు కూడా చెప్తున్నారు అరే మా మా జీవితంలో మాకు ఐదేళ్లలో పడలేదు, మీ నాయకుడు వచ్చాక రెండు సార్లు ఫండ్ పడిందిరా సిక్స్టీన్త్ ఫైనాన్స్, నిజంగా గొప్పోడురా మీ వాడు అని చెప్తుంటే ఏదో పెట్టుకొని ఏదో ఒకటి మాట్లాడాలి, మనం పార్టీ తత్వంగా మాట్లాడాలి అని చెప్పి మాట్లాడితే వాళ్ళకి మనం ఏం చెప్తాం సార్?
నైంటీ పర్సెంట్ వాళ్ళే కదా.
ఈ అది పోలవరం గురించి twenty one twenty two twenty three అని మాట్లాడిన ఏమైనారు సార్ వాళ్ళు? వాళ్ళు మాట్లాడారు. రెండోది కరెంట్ ఛార్జీల గురించి మాట్లాడారు. మీరు ప్రభుత్వం లేకొచ్చాక పదిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచి యూజర్ ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు, చెత్త మీద ఛార్జీలు, ఈ ఛార్జీలతో మిమ్మల్ని రోడ్లో నడి రోడ్లో గుడ్డలు ఇప్పి పదకొండు పదకొండు సీట్లకు నిలబెట్టినా కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చి తగ్గించాలి, తగ్గి ఏం తగ్గించాలి? పదకొండుకి తగ్గించారు కదా, మీరే అడుగుతున్నారు తగ్గించాలి, ఏం ఒకటికి తగ్గించాలి అంటున్నారు, అది కూడా చేస్తారు, తప్పులేదు దాంట్లో.
మరి చేతకానప్పుడు ఎందుకు చెప్పారు?
రెండోది జగన్మోహన్ రెడ్డి గారి మీ మీ మీకు బుద్ధుంటే మాట్లాడు, ఇంకా నేను ఇంతకంటే మాట్లాడలేను.
చేతకానప్పుడు ఎందుకు చెప్పారంటున్నా? ఎందుకు అబద్ధాలు చెప్పారు ప్రజలకి? ఎందుకు మోసం చేశారు? ఎందుకు వెన్నుపోటు పొడిచారు ప్రజల్ని?
మీ టైంలో నేను రాలేదు, నిజంగా మీకు సెన్స్ ఉంటే మీరు మాట్లాడరు, మీ మీరు తీసుకోండి టైం,
చెప్పాలి కదా.
ఒక
తగ్గించలేదని మేము
మీకు బుద్ధి పట్టుకుని
నిమిషం ఒక నిమిషం
అడగలేదు,
మాట్లాడండి.
క్యారీ అండి క్యారీ.
తగ్గించమని మేము అడగలా, మీరు చెప్పారు అంటున్నా.
నారాయణమూర్తి గారు, నారాయణ నారాయణమూర్తి గారు నారాయణమూర్తి గారు మాట్లాడినివ్వండి. ఇప్పుడు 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 మీ దగ్గరకు వచ్చాక మీరు డిఫైన్ చేద్దరు.
నేను నేను నాకు అంత టైం కూడా లేదు, మీరు ఎక్కువ టైం తీసుకోండి, నా నా టైంలో వచ్చినారా అని మీరు మాట్లాడండి ఏమైనా.
ఇప్పుడు వారు మాట్లాడింది కంపల్సరీ డిఫైన్ చేయాలి కదా. చెప్పండి.
తర్వాత జగన్మోహన్ రెడ్డి, నేను కూడా ఆ జిల్లానే సార్, ఆయనకేం తెలుసు? పేరు చెప్పుకొని సంకలు గుద్దుకొని అరిసే వాళ్ళకేం తెలుసు? సొంత నియోజకవర్గంలో ప్రజా దర్బార్ అని నిన్నలా మొన్న మూడు రోజులు నాలుగు రోజుల క్రితం పెడితే ఇంతింత రాళ్ళు ఇచ్చుకొని వచ్చి ఒక పెద్ద సైన్యమే పోలీసులే, ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఆయనకు రక్షణ ఇవ్వాల్సింది వచ్చి, ఎవరో కాదు వీళ్ళు, వేరే పార్టీ వాళ్ళు కాదు.
సొంత YCP పార్టీ వాళ్ళు అయ్యా మిమ్మల్ని నమ్మి పుడా పడా అని పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అని ఒకటి పెట్టి ఎంతైనా పనులు చేయంటే ప్రాణాలు అడ్డపెట్టి పనులు చేశాం. ఈరోజు ఒక్క రూపాయి బిల్లు లేదు. ఎందుకో ఏం మరి మీ మీ మీరు ఇవ్వండి. ఇప్పుడు ఈరోజు మీరు అడ్డగోలుగా ఇచ్చి పనులు చేయమన్నారు కదా మీ కార్యకర్తలను, పాపం వాళ్ళు ఈదుల్లో పడుతున్నారు కదా, మీ మీదకే రాళ్ళేసేటట్టు తెగించేస్తారు కదా, ఏముంది జీవితం అని చెప్పి మీరు అన్ని కలిసి ఈడ్చి కొడతా నియోజకవర్గంలో వంద కోట్లు ఉంటాయేమో, చేతి నుంచి డబ్బులు ఇవ్వండి. మీరు చేసిన తప్పుడు పనులకు మీరు ప్రభుత్వం ఉందని చెప్పి అడ్డగోలుగా చేయమన్నారు కదా, మరి అందుకే కదా రాళ్ళేశారు. మరి అదే రాయలసీమలో నేనున్నాను అని ఒక ఎంపీడీఓ జవహర్ గారు దెబ్బతింటే అక్కడికి వస్తే మీరు చూడండి, గాలివీడు ఒక మారుమూల పల్లె సార్, వేలాది మంది ఆయన ఆయన పోలేకపోయినారు బండితో, నీరాజనాలు పలుకుతున్నారు. ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఏం మీ పరిపాలన ఏదో రాయలసీమలో పరిపాలించే పాలెగాళ్ళు పాలెగాళ్ల రాజ్యం అంటారు, మీరే పాలెగాళ్ళు అనుకుంటున్నారా? ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు పూల వర్షంతో నిలువెత్తుగా చేతులు జోడించి మా కోసం ఒక నాయకుడు వచ్చావయ్యా అని చెప్పి మొన్న గాలివీడిలో వాళ్ళు పలికిన స్వాగతం చూస్తే నిజంగా కళ్ళు చెమర్చాయి సార్. ఇది ఇటువంటి నాయకుడికి మనం మేము అనుచరులుగా ఉన్నాం. ఇది రాజకీయం అంటే. కూర్చొని ప్రతిదీ చేసి జీవితాంతం బెయిల్ మీద ఉండే నాయకుల గురించి మాట్లాడేది కదా.
Yeah
మీరు మీరు ఏం మీరు ఏం ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఐదు గంటలకు లేచి చలిలో ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the నా కాన్స్టిట్యున్సీ రైల్వే కోడూరులో ఎమ్మెల్యే గారి ఇన్ఛార్జ్ కేవలం చూస్తున్నాం, ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the పెన్షన్లు అయిపోయినాయి. మీరు ఏ దేని గురించి మాట్లాడతారు?
ఇవాళ పెన్షన్ ఇవాళ పుట్టినట్టు మాట్లాడుతున్నా
నిన్నటికి నిన్న ఒక ఆయన రోజు వచ్చి ఈయనకంటే ఎక్కువగా వెకిలి నవ్వులు నవ్వులతో మనుషుల మీద ప్రజల మీద ఏం మాత్రం లే వెకిలి నవ్వులు నవ్వులతో ఆయన కోతి చేష్టలతో
కాదు కాదు కొత్త కొత్త కాదు కాదు పొద్దురగనే పొద్దురగనే
yeah
వస్తున్నాడు పేర్ని నాని అని. నిన్న ఏమైందండి?
పొద్దున ఎప్పుడు చూడనట్టుగా ఇవాళ కొత్తగా మాట్లాడుతుంటే, ఇవాళ తెల్లారినట్టు మాట్లాడుతుంటే
ఏమైంది సార్? వెయిట్ వెయిట్ వెయిట్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాగేంద్ర గారు నాగేంద్ర గారు
కొంచెం నవ్వు వస్తాం.
అరే మీ
నాగేంద్ర గారు కంక్లూడ్ చేయండి. నాగేంద్ర గారు
సార్ నేను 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 కంక్లూడ్ చేయాలి.
త్వరగా.
నాకు మూడు సార్లు వచ్చాడు, నేను నోరు తెరిస్తే అతను నోరే తెరచలేడు, ఇంకా డిబేటే జరగదు. ఆయన పెద్ద మనిషి కదా, తలకాయ ఇంత లావు పుట్టింది కదా, కొంచెమన్నా మైండ్తో ఆలోచించాలి కదా.
Okay
అవతలోడు మాట్లాడే, నేను మాట్లాడేటప్పుడు సైలెంట్ గా
నాగేంద్ర
okay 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 okay
ఉన్నాడు, నేను ఆయన డిస్టర్బ్ చేయాలని చెప్పి ఆ బుర్రలో ఆ బుర్రలో వినయా ఆ బుర్రలో నీ నీలాంటి బుర్రలో చెత్త అంటే జగన్మోహన్
నేనేమంటానంటే ఈ రోజే కొత్తగా పెన్షన్ చూస్తున్నట్టు, ఈ రోజు పంచుతున్నట్టు కొత్తగా మాట్లాడుతుంటే కొంచెం
అవద్దు సార్, బాడీ షేమింగ్లు అవద్దు.
రెడ్డి లాంటి సైకోలకు, సార్ వినండి, జగన్మోహన్ రెడ్డి లాంటి సైకోలకు, జగన్మోహన్ రెడ్డి లాంటి బెయిలీ మీద ఉన్నటువంటి ఖైదీలకు ఇలాంటి వాళ్ళు కాకపోతే ఎవరు దొరుకుతారు సార్?
మనం చర్చ చర్చ ఇంపార్టెంట్ ఇక్కడ మనకు.
చంద్రబాబు నాయుడు గారు దేని మీద ఉన్నారు?
నిలువెత్తు నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ కలిగిన పవన్ కళ్యాణ్ గారి అనుచరులు మేము.
ఇప్పుడు విషయం మాట్లాడండి. మీ చేతకానోడే ఈ మాటలు మాట్లాడతాడు, విషయం మాట్లాడండి.
మీకు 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 మీకు
ఓకే
మన చేత
సిగ్గుంటే,
ఓకే
కానప్పుడు ఇట్లాంటి మాటలు వస్తాయన్న విషయం
నీ నీ దగ్గర
యా
మాట్లాడండి.
సిగ్గుంటే నువ్వు పొద్దున్నే కూర్చొని మీరు మళ్ళా ఇరవై సూత్రాల కిందగా నువ్వు తలకాయ ఉందా లేదా నీకు?
మీరు ఏం చేస్తున్నారో చెప్పండి. మీరు మీరు చేత కానప్పుడు అయ్యి వస్తాయి.
Yeah okay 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 అదే సబ్జెక్ట్
మళ్ళీ మాట్లాడుతున్నావు పొద్దున్నే నా దగ్గర సిగ్గులేదానికి
చంద్రబాబు
మాట్లాడండి నాగేంద్ర గారు.
నీ దగ్గర మాట్లాడారు.
ఇప్పుడు ఇప్పుడు
మనం అవి కాకుండా పనికొచ్చే మాట్లాడు, పనికి మాలని కాకుండా పనికొచ్చే మాట్లాడితే బాగుంటుంది అంటున్నా. ఇప్పుడు ఆ ప్రొఫెసర్ని కొట్టారు హెడ్ ఆఫ్ the department ని, ఎందుకు పలకరించలేకపోయాడు, ఎందుకు వెళ్ళలేకపోయాడు, ఎందుకు అదే అడుగుతున్నా.
నీలాంటి సిగ్గులేని జన్మలు ఎన్ని పుట్టినా అంతే. మీరు నీకు బుద్ధి ఉందా? పనికొచ్చేది ఏంటివా? నువ్వేం మాట్లాడావు? పనికొచ్చేది మాట్లాడావు.
రెస్పాన్సిబుల్ సిటిజన్ కదా, మంత్రి అని చెప్పుకుంటే సరిపోదు కదా, వెళ్ళి పరామర్శించాలి కదా, వద్దని చెప్పాలి కదా, గూండా
రామరాజు సార్, రాజుగారు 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 రాజుగారు,
యా యా ఒక్క నిమిషం.
గూండాగిరి మంచిది కాదని చెప్పాలి కదా.
యా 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 నారాయణమూర్తి గారు నారాయణమూర్తి గారు నారాయణమూర్తి గారు తాతంశెట్టి నాగేంద్ర గారు ఒక్కసారి ఆగండి.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పంచమజీవి.